ప్రియమిత్రులకు పునఃస్వాగతం. ఇప్పుడు మన గ్రంథాలయంలో ఒక కొత్త పుస్తకం లభించింది. దాని పేరు శ్రీ రామానంద లహరి. రచయిత శ్రీమాన్ నారాయణం రామానుజాచార్యులు వారు. ఈ గ్రంథం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో హయగ్రీవ విద్యాపీఠం రేపల్లె వారి చేత పబ్లిష్ చేయబడింది. శ్రీమద్ రామాయణము, రామ కృష్ణ కర్ణామృతాలని నిత్యపారాయణగా చేయటం మూలంగా ఆ రాముని మీద భక్తితో నాకు ఈ పుస్తకాన్ని రాయాలి అనేటటువంటి కోరిక కలిగింది అని, ఆ రామచంద్రుడే దీన్ని నా చేత రాయించాడు అని ఈ కవి ముందు మాటలో చెప్పుకున్నారు. రాముని గూర్చినటువంటి వివిధ వర్ణనలు, సీతమ్మ, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు తన వెంట ఉన్నట్టు, ఆ వారే ఈ కా ఈ కావ్యాన్ని తను రాయించినట్టు ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. మచ్చుకి ఒక శ్లోకాన్ని దీంట్లో నుంచి మన ఛానల్ ద్వారా అందిస్తున్నాను. మీ యొక్క అభిరుచి బాగుంటే మరికొన్నిటిని కొనసాగిద్దాం. వైదేహ్యా చ సదా గతేస్తనుభువా సౌమిత్రిణా సంగతస్తు నీరౌ సశరౌ చ చాపమతులం ధృత్వా జవాత్సాదరం ఆయాంతం రఘుపుంగవం మమ మహాదోషాపనుత్యై కదా ద్రక్ష్యామిందు తుషారహీరధవళస్మేరం జగన్మోహనం. వైదేహ్యా చ సదాగతేస్తనుభువా సౌమిత్రిణా సంగతః తూణీరౌ సశరౌ చ చాపమతులం ధృత్వా జవాత్సాదరం ఆయాంతం రఘుపుంగవం మమ మహాదోషాపనుత్యై. నేను పూర్వజన్మలోనూ ఈ జన్మలోనూ చేసినటువంటి మహాపాపాలను పోగొట్టి దయతో నన్ను కాపాడటానికి బాణములతో నిండినటువంటి తూణీరాన్ని, అనుపమానమైనటువంటి కోదండాన్ని ధరించి వైదేహ్యాచ సౌమిత్రిణా సంగతః సీతా లక్ష్మణ హనుమంతులతో కూడి తెల్లని కాంతి కలిగినటువంటి చిరునవ్వుతో అలంకరింపబడిన ముఖారవిందము కలవాడైన రఘునాథుడు సత్వరగమనంతో వేంచేస్తూ త్రిభువన మోహనాకారుడై నాకు కనబడుతున్నాడు. ఆయనను కన్నులారా దర్శించేటటువంటి రోజు నాకు ఎప్పుడు లభిస్తుందో కదా అంటున్నాడు కవి. ఆయాంతం రఘుపుంగవం మమ మహాదోషాపనుత్యై కదా ద్రక్ష్యామి ఇందు తుషారహీర ధవళస్మేరం.
అతి మోహనమైనటువంటి కాంతివంతమైనటువంటి ముఖారవిందంతో జగన్మోహనుడి రూపమైనటువంటి ఆకారంతో రఘునాథస్వామిని నేనెప్పుడు దర్శిస్తానో గదా అని కవి దీనిలో ప్రార్థిస్తున్నాడు. దీనికి కోగంటి సీతారామాచార్యుల వారు, శ్రీమాన్ కోగంటి సీతారామాచార్యుల వారు తెలుగు చేసినటువంటి పద్యాలు కూడా ఈ గ్రంథంలో లభిస్తున్నాయి. అనుకంపాతిశయంబునన్ సుజన భక్తానీకముం బ్రోవ లక్ష్మణుడు మారుతియుం భజింపమిధి లక్ష్మానాద భాగ్యస్వరూపిణి సీతమ్మనుగూడి బాణమొకటన్ విల్లొక్కటన్ దాల్చి నా ఘన పాపమ్ములడంగ రాఘవుని నే కన్గొంట ఎన్నండుకు. లక్ష్మణుడు మారుతియుం భజింపమిధి లక్ష్మానాథ భాగ్యస్వరూపిణి సీతమ్మనుగూడి బాణమొకటన్ విల్లొక్కటన్ దాల్చి నా ఘన పాపమ్ములడంగ రాఘవుని నే కన్గొంట ఎన్నండుకు. స్వస్తి.